మరణం కూడా ఎన్నటికీ తాకలేని ఏడుగురు అద్భుత యోధులు ఉన్నారని మీకు తెలుసా? అసలు ఎవరు ఈ చిరంజీవులు? వారి చిరంజీవి తత్వం వెనుక దాగి ఉన్న రహస్యం ఏమిటి? వాళ్ళు ఇప్పటికీ జీవించి ఉన్నారా? ఉంటే ఈ కలియుగంలో ఎక్కడ నివసిస్తున్నారు? ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానం తెలుసుకోవడానికి మనమందరం కలిసి ఒక అద్భుతమైన ప్రయాణం మొదలు పెడదాం. చివరి వరకు మాతో ఉండండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయవద్దు. మొదట పరశురాముడు శ్రీ మహావిష్ణువు యొక్క ఆరవ అవతారం, జమదగ్ని మహర్షి మరియు రేణుకాదేవి కుమారుడు. ఆయన పేరు అర్థం గొడ్డలిని ధరించిన రాముడు. జన్మతః బ్రాహ్మణుడైనా క్షత్రియులకు వ్యతిరేకంగా యుద్ధం చేశాడు. తండ్రికి జరిగిన అవమానానికి ప్రతీకారంగా భూమిని 21 సార్లు క్షత్రియ విహీనం చేశాడు. అన్యాయం, అరాచకత్వం అంతం చేయడమే ఆయన జీవితం. దీనికి మహాదేవుడు వరమిచ్చాడు. నువ్వు చిరంజీవివి అని ఆశీర్వదించాడు. పురాణాల ప్రకారం ఆయన నేటికీ సజీవంగానే ఉన్నాడు. తర్వాత అశ్వత్థామ మహాభారతంలోని శక్తివంతమైన యోధుడు, ద్రోణాచార్యుని కుమారుడు. నుదుటిపై దివ్యమణి ఉండేది. దాంతో అపార శక్తి, రోగాల నుండి రక్షణ కలిగేది. శివుని భక్తుడైన అతను కఠోర తపస్సుతో ఆశీర్వాదం పొందాడు. కురుక్షేత్ర యుద్ధంలో గొప్ప వీరత్వం చూపించాడు. కానీ ద్రోణుడు మరణించిన తరువాత అతని లోపల ప్రతీకార జ్వాల రగిలింది. అప్పుడు అశ్వత్థామ నారాయణ శాస్త్రం ప్రయోగించాడు. అస్త్రం ముందు నిలబడిన వారు భస్మమయ్యారు. దాన్ని ఆపగలిగింది ఒక్కటే, ఆయుధాలు వదిలి శాంతంగా నిలబడడం. శ్రీకృష్ణుడి సలహా విని పాండవులు వారి సైన్యం ప్రాణాలు దక్కించుకున్నారు. కానీ రాత్రివేళ అశ్వత్థామ పాండవుల శిబిరంలోకి చొరబడి నిద్రలో ఉన్న వారి కుమారులను వధించాడు. తర్వాత బ్రహ్మాస్త్రం ప్రయోగించాడు. అర్జునుడు కూడా బ్రహ్మాస్త్రాన్ని విడిచాడు. ఇద్దరి అస్త్రాలు ఢీకొంటే భూమి నాశనం అయ్యేది. శ్రీకృష్ణుడు అర్జునుని అస్త్రం వెనక్కి తీసుకోమన్నాడు. కానీ అశ్వత్థామకు అది తెలియదు. తన అస్త్రాన్ని ఉత్తర గర్భం వైపు మళ్లించాడు. అయితే శ్రీకృష్ణుడు ఆ బిడ్డను రక్షించాడు. తర్వాత అశ్వత్థామకు ఘోర శాపం ఇచ్చాడు. నువ్వు యుగయుగాల పాటు భూమి మీద తిరుగుతావు, మరణం లభించదు, నీ బాధకు అంతం ఉండదు అని. ఆయన నుదుటిపై ఉన్న దివ్యమణి కూడా తీసేశాడు. అందుకే అశ్వత్థామ ఇప్పటికీ హిమాలయ అడవుల్లో తిరుగుతున్నాడని నమ్ముతారు అనేక మంది సాధువులు. గాయాలతో నిండిన పొడవైన వ్యక్తిని చూశామని చెబుతారు. నేనే అశ్వత్థామ అని ఆయన చెప్పాడని విన్న కథలు ఉన్నాయి. ఇప్పుడు కృపాచార్యుడు శరద్వాన మహర్షి కుమారుడు. జననం ఒక అద్భుతమైన పరిస్థితిలో జరిగింది. అతనిని హస్తినాపుర రాజు దత్తత తీసుకున్నాడు. గొప్ప గురువు, యుద్ధ కళలతో పాటు ధర్మం కూడా బోధించాడు. పాండవులకు కౌరవులకు రెండింటికీ గురువే.
మహాభారత యుద్ధంలో కౌరవుల పక్షాన నిలిచాడు. కానీ ఎల్లప్పుడూ ధర్మం పాటించాడు. దీనికి శ్రీకృష్ణుడు అమరత్వ వరం ఇచ్చాడు. పురాణాల ప్రకారం ఆయన నేటికీ ఋషుల మధ్య ధర్మాన్ని ప్రచారం చేస్తున్నాడు. తర్వాత వేదవ్యాసుడు, పరాశర మహర్షి కుమారుడు, సత్యవతి పుత్రుడు, వేదాలను 4 భాగాలుగా విభజించినవాడు, మహాభారతం రచించినవాడు. జ్ఞానం, సాధనతో తన తండ్రిని ప్రసన్నం చేశాడు. అందుకే అమరత్వం వరంగా పొందాడు. దివ్యదృష్టితో గతం, వర్తమానం, భవిష్యత్తు చూడగలిగేవాడు. ఇప్పుడు బలిచక్రవర్తి, ప్రహ్లాదుని వంశానికి చెందిన అసురరాజు, ధర్మపరుడు, దానశీలి, పరాక్రమశాలి, మూడు లోకాలను జయించాడు. దేవతలు భయపడి మహావిష్ణువు సహాయం కోరారు. విష్ణువు వామనుడిగా జన్మించాడు. బలి దగ్గర 3 అడుగుల భూమి అడిగాడు. మొదటి అడుగు భూమి, రెండో అడుగు స్వర్గం, మూడో అడుగు వేసేందుకు స్థలం లేకపోవడంతో బలి తనను తానే సమర్పించుకున్నాడు. విష్ణువు అతన్ని ఆశీర్వదించాడు. పాతాళానికి రాజు చేశాడు. అమరత్వం వరమిచ్చాడు. తర్వాత విభీషణుడు, రావణుని తమ్ముడు. కానీ సత్యమార్గాన్నే ఎంచుకున్నాడు. రావణుడు సీతను అపహరించినప్పుడు వ్యతిరేకంగా నిలిచాడు. శ్రీరాముని పక్షాన చేరాడు. లంకా రహస్యాలు చెప్పి యుద్ధంలో సహాయం చేశాడు. రావణ వధ తర్వాత శ్రీరాముడు అతన్ని లంకారాజుగా నియమించాడు. అమరత్వం వరం ప్రసాదించాడు. చివరిగా హనుమంతుడు శివుని అవతారంగా భావించబడతాడు. అపారమైన శక్తి, అచంచల భక్తి. సీతామాతను కనుగొని రాముడి సందేశం అందించాడు. లంకా దహనం చేశాడు. ఆయన భక్తి చూసి సీతామాత అమరత్వం వరంగా ఇచ్చింది. తర్వాత శ్రీరాముడు చెప్పాడు, హనుమ, నువ్వు కలియుగం వరకు భూమిపైనే ఉండాలి, భక్తులను రక్షించాలి. హనుమంతుడు అంగీకరించాడు. ఎక్కడ రామనామం జపిస్తారో అక్కడ నేను తప్పక ఉంటాను అని మాటిచ్చాడు. ఇదే ఏడుగురు చిరంజీవుల కథ. వారు నేటికీ సజీవంగానే ఉన్నారని నమ్ముతారు. మరి వీరి గురించి మీ అభిప్రాయం ఏమిటి? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thanks for watching.